Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే పోపుకు తప్ప స్టవ్ వెలిగించే పని లేకుండా ఈ రోటి పచ్చడిని అయితే మీ ముందుకు తీసుకొచ్చిందండి మీ సుధక్క. ఎంతో ఈజీగా చేసుకునే ఈ పెసరపప్పు మామిడికాయ రోటి పచ్చడి స్టవ్ వెలిగించకుండా ఏ విధంగా చేస్తాననేది వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే ఒక మంచి రోటి పచ్చడిని అయితే మిస్ అయిపోతారండి. ఇలాగా సింపుల్గా మీరు వంటలు నేర్చుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్ నుంచి వీడియో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు వీడియోలను అయితే చూడొచ్చండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలా బాగుంటుందండి, అన్నంలోకైనా చపాతీలోకైనా సరే ఈ రోటి పచ్చడి. ఇక మిమ్మల్ని అస్సలు ఊరించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు ముందైతే నేను ఈ రోటి పచ్చడి కోసం పెసరపప్పును ఒక మూడు గంటల పాటు నానబెట్టుకున్నానండి. అంటే మనం ఎప్పుడైనా సరే నైవేద్యాల కోసం పెసరపప్పును నానబెడుతూ ఉంటాం కదా, అప్పుడు మిగిలిపోయినప్పుడు కూడా ఈ విధంగా ఇంట్లో మామిడికాయ గనక ఉంటే పచ్చడి అయితే చేసేసుకోవచ్చు చిటికెలోనే. ఇక ఇదైతే నేను శ్రీరామనవమికి నానబెట్టుకున్న పెసరపప్పుతో చేస్తూ ఉన్నానండి. ఇక మన ఇంట్లో రెడీగా మామిడికాయ కూడా ఉండింది. ఇప్పుడు ఎలాగో సీజనే కదా, మామిడికాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. మన రుచికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, జీలకర్ర ఈ మూడు కూడా దగ్గరలో ఉంచుకున్నానండి. మీరు తింటాము అంటే వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చు రోటి పచ్చడిలో. నేను ఇప్పుడైతే వేసుకోవడం లేదు. మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అయితే ఒక కప్పు తీసుకున్నాను. అలానే ఒక కప్పు వరకు ఈ పెసరపప్పును నానబెట్టుకున్నది కూడా ఇందులోకి వేసేసుకున్నాను. రుచికి సరిపడినన్ని పచ్చిమిర్చి ముక్కలను వేసుకున్నాను. ఇక నేనైతే ఒక ఐదారు పచ్చిమిర్చిని అయితే వేసుకున్నానండి. తర్వాత మంచి రంగు కోసం అని చెప్పి ఒక పావు టేబుల్ స్పూను పసుపును వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఇందులోకి అసలు నీళ్ళు ఏమీ వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మామిడికాయలో నుంచి అలానే పెసరపప్పులో నుంచి ఉన్న నీళ్ళు అయితే సరిపోతాయి పచ్చడికి. చూడండి, ఈ విధంగా బరక బరకగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంతేనండి. ఇక మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి మనము ఒక కప్పులోకి తీసి పెట్టుకొని ముందే పోపు అయితే పెట్టి పెట్టాను. ఇక పోపుకు తప్ప మనము మనం స్టవ్ ఆన్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. అన్ని పచ్చివే వేసినా కూడా మనకు ఈ రోటి పచ్చడి అనేది కమ్మగా ఉంటుందండి. అసలు మీరు ఈ విధంగా చేసి పెట్టండి. అసలు ఈ పచ్చడి ఎలా చేశానని అడగండి, మీరు ఎవ్వరూ కూడా పెసరపప్పుతో చేశామని అసలు గుర్తుపట్టలేరు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే పోపు వేసేసుకొని ఇక అన్నంలో కలుపుకొని తినడమేనండి. ఈజీగా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ చట్నీనైతే. నిజమా కాదా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది మీ ఇంట్లో, టేస్ట్ మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా ఈ వీడియో కిందికి వచ్చి కమెంట్ అయితే చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏవైనా సరే ప్యూర్ వెజిటేరియన్ రెసిపీస్ కావాలి అని అంటే తప్పకుండా మన ఛానల్ కింద కమెంట్ అయితే చేయండి. మీ పేరు చెప్పి ఆ రోజు వీడియోలో తప్పకుండా రెసిపీ అయితే చూపిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు.